మీరు వాడుతున్నటువంటి మొబైల్ నంబరు అది మీకు కరెక్ట్గా పనిచేస్తుందా లేదా అనేది ఎప్పుడైనా చూసారా? కొందరిని అడిగితే నేను 15 సంవత్సరాల నుండి పనిచేస్తుంది సార్, ఈ మొబైల్ నెంబర్ వాడుతున్నాను, 20 ఏళ్ళ నుండి వాడుతున్నాను, 30 ఏళ్ళ నుండి వాడుతున్నాను అని చాలామంది అంటున్నారు. కానీ మీ యొక్క జన్మ జాతకానికి, మీ డేట్ ఆఫ్ బర్త్కి మీకు మొబైల్ నెంబర్ అనేది కలిసి వస్తుందా లేదా అని తెలుసుకోండి. మీ జాతకాన్ని బట్టి మీ చేతిలో యూనివర్సల్ అదృష్ట సంఖ్య గల మొబైల్ నెంబర్ కనుక మీ చేతిలో యూనివర్సల్ నెంబర్ కనుక ఉంటే ఖచ్చితంగా మీరు జాక్పాట్ కొడతారండి, దానిలో ఎటువంటి సందేహం లేదు. మొన్న రీసెంట్గా వనపర్తి నుండి ఈరోజే, మొన్న కాదు ఈరోజే వనపర్తి నుండి అతని దగ్గర యూనివర్సల్ నెంబర్ ఉంది. ఇది చూసి నేను టెండర్కు వెళ్తున్నాను సార్, నాకు వస్తుందా రాదంటే యూనివర్సల్ నెంబర్ చూశాను. వనపర్తి తిరుపతి అతని పేరు. వనపర్తిలో ఈరోజు లక్కీ డ్రాలో వైన్ షాప్ టెండర్ వచ్చిందని నాకు చెప్పాడు. సో అతను చూస్తే యూనివర్సల్ నెంబర్ అంటే యూనివర్సల్ నెంబర్ చేతిలో ఉంటే కోట్లు సంపాదిస్తారు. ఫస్ట్ మీది యూనివర్సల్ నెంబరా కాదా తెలుసుకోవడానికి మన సైట్ universal.ramkrishnihan.comకు వెళ్ళి మీది యూనివర్సల్ నెంబరా కాదా అని తెలుసుకోండి. ఒకవేళ కాకపోతే మీ దగ్గరలో రిటైలర్ కౌంటర్ దగ్గరకు ఉంటే కొత్తగా సిమ్ కొంటున్నారు కాబట్టి మీకు షాప్లోకి వెళ్ళి కొన్ని సిమ్ కార్డులు నాకు చూపెట్టండి అంటే ఆ సిమ్ కార్డులని ఈ నంబర్లు ఆ మొబైల్ నెంబర్ మనకు సంబంధించిన యాప్లో కొట్టి చూడండి. ఒకవేళ యూనివర్సల్ నెంబర్ వచ్చిందనుకోండి, అది ఇమ్మీడియట్లీగా మీరు దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోండి. కాబట్టి యూనివర్సల్ నంబర్ కనుక మన చేతిలో ఉంటే అసలు మామూలుగా ఉండదండి. దీని ద్వారానే ఫోన్పే, గూగుల్ పే, ఈ వాట్సాప్లో మనం ఈ వాట్సాప్లో మెసేజ్లు తీసుకురావడం, వేయడం, ఇలాంటివన్నీ కూడా ఈ వాట్సాప్ నెంబర్ కూడా లింక్ చేసుకోండి. నిజం చెప్తున్నానండి, యూనివర్సల్ నంబర్తో మీరు చేసే ప్రతి ప్రయత్నం మీపై విజయాన్ని కురిపిస్తుంది, అపజయాన్ని దూరం కొడుతుంది, గుర్తుపెట్టుకోండి.